ఉదయం నుండే మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఆల్రెడీ ప్రొటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి గారు అయితే మనకి ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 21వ తేదీన ఉదయం 9:46 వెలగపూడిలో ప్రారంభం కానున్నాయి సమావేశాలు అన్నమాట, అసెంబ్లీ సమావేశాలు. ఈ మేరకు రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. 2 రోజుల పాటు సమావేశాలు అయితే జరగనున్నాయి. తొలి రోజు సమావేశాలకు ప్రొటెం స్పీకర్గా సీనియర్ సభ్యుడు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అయితే గవర్నర్ నియమించారు. ఆయన్ని కొత్తగా ఎన్నికైన సభ్యులతో ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఇక మనకి 24న మంత్రివర్గ సమావేశం కూడా అయితే జరగబోతుందన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకి రేపటి నుంచే రేపు ఉదయం 9:30 9:46 అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇలా మనకి 2 రోజుల పాటు అయితే కొనసాగబోతున్నాయి అన్నమాట. సో ఉదయం నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి అసెంబ్లీ సమావేశాలు. సో ఇది లేటెస్ట్ అప్డేట్. కీలక అంశాలు అయితే చర్చకు రావచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా దృష్టిలోకి వస్తాయన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.